హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీకోసం ఒక మంచి సంబంధం తీసుకొచ్చామండి. ఈ అమ్మాయి పేరైతే పుష్ప, వయసు వచ్చి 36 సంవత్సరాలు ఉంటాయి. ఈమె చాలా అందంగా ఉంటారండి. హైట్ వచ్చి 5.6, వెయిట్ వచ్చి 59 కేజెస్. ఈమె సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. భర్త అయితే ఇండియాలో లేడు. ఈమెకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఈమెతో ఉంటారంట. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మీకు చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుందండి ఈ వీడియో అనుకుంటున్నాం. జాబ్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారు. తల్లిదండ్రులు ఇద్దరు మంచాన పడ్డారు. అన్ని పనులు ఈవిడ చేసుకోలేకపోతున్నారు. జాబ్ చేసుకోవాలి, ఇంటిని కూడా మెయింటైన్ చేయాలి. అందుకే ఈవిడ మనకు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. భర్త అయితే ఇండియాలో లేడు కాబట్టి తను రావడానికి ఇంకా 2 ఇయర్స్ అవుతుంది. ఈమెకు కార్ డ్రైవింగ్ కూడా రాదంటున్నారు. కార్ డ్రైవింగ్ చేయడానికి ఒక అబ్బాయి, ఇంట్లో పనులను చేసి పెట్టడానికి ఇంకో అబ్బాయి కావాలంటుంది. తల్లిదండ్రులను చూసుకోవాలి, పిల్లల్ని స్కూల్లో దిగబెట్టి రావాలి, ఈమెను డ్రాప్ చేసి ఆఫీస్ నుండి పికప్ చేసుకోవాలి. అలాగే ఇంటి పనులు ఏమైనా ఉంటే ఈమెకు తోడుగా ఉండి చేసి పెట్టాలని చెప్తున్నారు. రెండు పనులు ఒకరే చేసుకుంటామంటే నెలకు 50,000 వరకు ఇస్తామంటున్నారు వీళ్ళు. డ్రైవింగ్ బాగా వచ్చి నమ్మకంగా పనిచేయాలంటండి. పెళ్లి కాని వాళ్ళు మాత్రమే అర్హులని చెప్తున్నారు. ఎందుకు అంటే పెళ్ళి అయితే భార్య ఉంటుంది, ఇంటికి వెళ్ళాలని చెప్పి సెలవులు తీసుకుంటారు కదండి. అలాగే భర్త వచ్చే వరకు ఈవిడ సీక్రెట్గా అతనితో రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు అనుకుంటున్నారు. భర్త లేకుండా ఒంటరిగా ఉండటం ఈవిడకి చాలా ఇబ్బందిగా ఉందంటున్నారు. ఈవిడ మంచి వయసులో ఉన్నారు కాబట్టి ఆవిడ అడిగే దాంట్లో తప్పు లేదని ఆవిడ చెప్తున్నారు. శాలరీతో పాటు అన్ని ఫ్రీ అండి. మీకు నచ్చితే మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. అకామిడేషన్ ఇస్తామంటున్నారు. జాబ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మంచి జాబ్ ఆఫర్స్, పెళ్లి సంబంధాల కోసం మా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతుందండి. Thank you so much.